Jagan ఒక్కొక్కసారి ఒక ప్రకటన చేస్తారు, తర్వాత జరుగుద్దో లేదో నమ్మకాలు ఉండవు. ఎందుకంటే 5వ తేదీన మొత్తం మూడో ఉద్యమం, అది కూడా ఏది ఫీజు రియంబర్స్మెంట్ గురించి, విద్యా దీవెన విద్యా వసతి దీవెన గురించి అనేది ఒక ప్రకటన చేశారు. కానీ అది జరగలేదు. మిగిలిన 2 ఉద్యమాలు అయితే చేసేసారు ముందు, రైతుల గురించి కానీ మొన్నది కానీ. కానీ ఇప్పుడు తాజాగా మరొకటి జిల్లాలకు సంబంధించి పర్యటన ఉండబోతుందని చెప్పారు. ఇప్పుడు అది కూడా ఉంటుందో లేదో డౌట్ అట. ఆదిలోనే హంసపాదు అన్నట్టు కొన్ని కొన్ని నిర్ణయాలు అలా తీసుకుంటా ఉంటారు, వాటికి అలా బ్రేకులు పడతా ఉంటాయి. అది ఎందుకు ఆగింది, ఎందుకు బ్రేకులు పడింది కూడా పెద్దగా ప్రచారం ఉండదు. మళ్ళీ వైసీపీ సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు 5వ తారీఖున ఎందుకు జరగలేదని పెద్దగా లేదు, ఏదో అక్కడక్కడ వార్తలు చూడడం అదే తప్ప దాని గురించి ఏం మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు. అయితే ఇప్పుడు తాజాగా మొన్న ఆయనే మాట్లాడారు స్వయంగా, కార్యకర్తలతో కలుస్తాము, కార్యకర్తలతో మాట్లాడతాము, 2 రోజులు వాళ్ళతో ఉంటాము, వాళ్ళ సమస్యలు వింటాము, ఇవన్నీ అన్నారు. కానీ ఇప్పుడు చూసుకుంటే, ఎందుకంటే Jagan ఈ నెల 11 నుంచి 2 వారాల పాటు లండన్ ట్రిప్ పెట్టుకున్నారట. దానికి సంబంధించి ఆయన సిబిఐ కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. తన విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వాలని కోరారు. దాని మీద విచారణ 8వ తేదీకి వాయిదా పడింది. ఒకవేళ ఆ రోజే కోర్టు కనుక తీర్పు ఇస్తే పర్యటన అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే Jagan కనుక అనుమతి లభిస్తే ఈ నెలాఖరు వరకు ఆయన విదేశాల్లోనే ఉండే అవకాశం ఉంటుంది. ఆయన నెల చివరిని వచ్చినా సరే అప్పటి నుంచి జిల్లా పర్యటనకు ఏర్పాట్లు చేయడం అంటే ఇమీడియట్గా అయితే అప్పటికప్పుడైతే కుదరదు. కాబట్టి ఈ నెల అయితే ఉండకపోవచ్చు. ఒక రకంగా లండన్ టూర్కి కనుక అనుమతిస్తే కోర్టు, ఇంకా ఈయన జిల్లాల పర్యటన అనేది ఉండకపోవచ్చు. ఫిబ్రవరి 2వ వారంలో కానీ 3వ వారంలో కానీ మళ్ళీ జిల్లాల పర్యటన ఉండే ఛాన్స్ ఉంటుంది అనేది. వైసీపీకి ఒక రకంగా ఇప్పుడు దిక్కెవరంటే జగన్మోహన్ రెడ్డి. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు జిల్లాల పర్యటనలు ఖచ్చితంగా చెయ్యాలి, అవసరం. నాయకుల్ని కార్యకర్తల్ని కలుపుకెళ్ళాలి. కాస్తంత అసహనంతో ఉన్నారు, ఈయన వస్తే ఆ అసహనం తగ్గే అవకాశం ఉంటుంది అనుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఈయన విదేశీ టూర్లు పెట్టుకోవడం, ఈసారి అంటే మళ్ళీ 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న పార్టీగా వైసీపీ జనంలోకి వెళ్తోంది ఇప్పుడు ప్రతిపక్షంలో. కాబట్టి ప్రభుత్వానికి కూటమికి మధ్య పాలనకి మధ్య తేడాలు జనం తెలుసుకోవాలి అంటే, గతంలో Jagan పాలనకి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మధ్య తేడా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇంకా టైం ఇవ్వాలి అన్న ఆలోచనతో Jagan మొత్తం ఒక 6 నెలలు అయితే టైం తీసుకున్నారు. ఇప్పుడు మాత్రం ఎంత వేగంగా జనాల్లోకి వెళ్తే అంత మేలు అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. జనవరి నెలలో ఒక రకంగా నిజంగా Jagan విదేశీ పర్యటన ఉంటే కనుక ఫిబ్రవరి టూర్లో ఆయన ఫిబ్రవరిలో టూర్ పెడతారా లేదంటే వాయిదా వేస్తారా అనేది చూడాలి. ఏది ఏమైనా వైసీపీ నేతలు మళ్ళీ ఇప్పుడు అయోమయం, ఆ కన్ఫ్యూజన్. ఆయన వస్తే కాస్తంత మళ్ళీ ఉత్తేజం వస్తుంది, ఉత్సాహం వస్తుంది, కేడర్లో జోష్ పెరుగుద్ది అనుకున్నారు. ఇలా వాయిదాలు పడతా ఉంటే ఖచ్చితంగా డేలా పడే ప్రమాదమే ఉంటుంది. మరి Jagan ఏ నిర్ణయం తీసుకుంటారనేది చూడాలి.